Malaysia, Singapore, Hong Kong, Bangkok ఈ ప్రాంతాలు, తర్వాత దేవాలయాలు, వీటన్నింటిలో కూడా డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లానర్స్ కూడా, డెస్టినేషన్ వెడ్డింగ్స్ అవన్నీ కూడా చేస్తూ ఉంటారు శ్రీనుబాబు గారు. తర్వాత మొహమ్మద్ అఫ్సర్ గారు, Mohammed Afsar, AR caterers, best catering team from, okay కానివ్వండి.
సంస్కృతి సాంప్రదాయంతో పాటు మన పరిసరాలు కూడా చూసుకోవాలి, ప్రపంచాన్ని చూడాలనే ఆలోచన ఎక్కువగా వచ్చిన తర్వాత ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ కూడా అవసరం, వాళ్ళకి the best ఇవ్వాలనే ఉద్దేశంతో హ్యాపీ లివింగ్ గ్రూప్ నుంచి Happy Living Tours and Travels event management company start చేయడం జరిగింది. All type of events, birthday party నుంచి డెస్టినేషన్ మ్యారేజెస్, తర్వాత కార్పొరేట్ ఈవెంట్స్ కూడా మా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఆల్మోస్ట్ సెలబ్రిటీస్కి, సినిమా టాప్ హీరోస్ కాడి నుంచి, డైరెక్టర్ కాడి నుంచి అనేక మందికి ఇంటీరియర్ ద్వారా 17 సంవత్సరాల నుంచి ఈ కంపెనీ ప్రజల మన్ననలు పొందింది. అనేక అవార్డులు సాధించాం. అదేవిధంగా ఈ రెండు ఫీల్డ్లో కూడా ప్రజలకి టూర్స్ అండ్ ట్రావెల్స్ మీద పూర్తి అవగాహనతో the best ఇవ్వాలనే ఉద్దేశంతో హ్యాపీ లివింగ్ గ్రూప్ నుంచి ఈ రెండు కంపెనీలు స్టార్ట్ చేయడం జరిగింది. అనతి కాలంలోనే మేము మలేషియాకి దాదాపు 35 మెంబర్స్ బ్యాచ్ని ఇప్పటికే ముగ్గురు పంపించాం. తర్వాత బ్యాంకాక్, తర్వాత యూరప్, తర్వాత సింగపూర్, అనేక కంట్రీస్తో పాటుగా ఇండియాలోనే కాశ్మీర్, మన దగ్గర ఉన్న అనేక హిస్టారికల్ ప్లేసెస్ కూడా కాశ్మీర్ కావచ్చు, కేరళ కావచ్చు, అనేక రాష్ట్రాల్లో మేము tours and travels the best ఇవ్వగలుగుతున్నందుకు సంతోషపడుతున్నాం. Whatever you want, Happy Living Group మీ వెంటే ఉంటుంది అని, తర్వాత మా యొక్క పనితీరుని గుర్తించి ఈరోజు ఆహ్వానించినందుకు ఆర్గనైజర్స్ అందరికీ కూడా హ్యాపీ లివింగ్ గ్రూప్ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you very much.